అందరికీ నమస్తే, నేను మీ చందు. బాగున్నారా? ఈరోజు లైఫ్లో మీకు చాలా ఇంపార్టెంట్ విషయం అయితే మాట్లాడుకొచ్చానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నీ లైఫ్లో చాలా మంచి విషయం జరగబోతుంది. ఈ వీడియో చూడటం ద్వారా నీ లైఫ్ ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళబోతుంది. షూర్గా నేను ప్రామిస్ చేస్తున్న ఈ వీడియో ఎండింగ్ దాకా చూడండి. ఇంకా విషయానికి వస్తే మీకు తెలుసు కానీ నేను చందు అండి. నేను కాలేజీలో పనిచేస్తున్నాను. దాంతోపాటు చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నాయి, చాలా వ్యాపారాలు చేస్తూ ఉంటాను. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఏమంటారు, నీకు ఇన్ని రకాల వ్యాపారాలు చేస్తున్నావు, కాలేజీలో పనిచేస్తున్నావు, ఇల్లుని మేనేజ్ చేస్తున్నావు, ఇవన్నీ చేస్తున్నావు, నీకు టైంలా దొరుకుతుంది అని అంటారు. నేను ఏమంటానంటే పని చేసేవాడికి టైం ఉంటుంది, ఖాళీగా ఉండేవాడికి టైం ఉండదండి. ఇప్పుడు టైం లేదని చెప్తాడు. నాకు ఇంకా టైం ఉంది, ఇంకేమైనా చేయగలుగుతాను అని అంటాను. ఎందుకంటే టైం ఎవరికి ఉంటుంది అంటే టైం కరెక్ట్గా వాడుకున్న వాడికి, ఏదైనా పని చేస్తుంటే ఇంకా టైము మనకి టైం దొరుకుతుంది. అంతేగాని ఖాళీగా కూర్చొని ఉంటే మన టైం అసలు ఉండదు. ఫస్ట్ విషయం. రెండోది, చాలా మంది ఏమంటారంటే నేను ఉద్యోగం చేస్తున్నాను లేదా వ్యాపారం చేస్తున్నాను, ఈ డబ్బులు సరిపోవట్లేదు, నాకు చాలా డ్రీమ్స్ ఉన్నాయి, ఉన్న స్థానం నుంచి ఉన్నతమైన స్థానానికి ఎదగాలనుకుంటున్నాను, కానీ ఈ ఉద్యోగంలో లేదా ఈ వ్యాపారంలో నేను చేస్తున్న ఈ పనిలో సక్సెస్ రావట్లేదు, ఏం చేయాలని ఆలోచిస్తారు. సరే కదా మనతో ఇలా చెప్తున్నారని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా మంచి బిజినెస్ కోసం వాళ్ళతో మాట్లాడితే, ఈ బిజినెస్ మంచిది కాదు, ఇది నేను చేయలేను, నా వల్ల కాదు, లేదంటే ఈ వ్యాపారం నేను చేయలేను, నా వల్ల కాదు, ఇలాంటి వ్యాపారం చేసి వల్ల ఆడ ఇబ్బంది పడ్డాడంట, ఈడ ఇబ్బంది పడ్డాడంట, ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు. నేను ఒక విషయం చెప్తానండి, ఎవరైనా ఏ పనైనా సరే సిద్ధశుద్ధితో నీట్గా చేస్తే ఆ పనిని 100% చేయాలనుకుంటే సక్సెస్ సాధిస్తారు. మనకి ఈజీ ఎగ్జాంపుల్ అండి, మన ఇండియాలో షేర్ మార్కెట్ అంటే చాలా మందికి భయం. ఎందుకంటే మనకు రూపాయి వస్తే చాలా ఎగ్జిట్ అయిపోతారు, రూపాయి లాస్ వస్తే చాలా ఎగ్జిట్ అయిపోతారు. వాళ్ళు చేసే ఆ చిన్న ట్రేడింగ్ కోసం షేర్ మార్కెట్ మంచిది కాదని ఒక భ్రమలో ఉంటారు. అదే విషయం 10 మందికి చెప్తారు, వాడు సక్సెస్ఫుల్ పర్సన్ కాదు. అదేవిధంగా ఈ రోజుల్లో చాలా మంది బిగినర్స్ కూడా ఎంతో డబ్బులు సంపాదించి షేర్ మార్కెట్లో ఉన్నారు. వాళ్ళంటే ఏం చెప్తారంటే షేర్ మార్కెట్ కరెక్ట్గా నేర్చుకుంటే లైఫ్లో ఎక్సలెంట్ ప్లాట్ఫామ్, నువ్వు లైఫ్లో సక్సెస్ అవ్వడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్తారు. నేను 16 సంవత్సరాల షేర్ మార్కెట్లో ట్రేడింగ్ చేస్తున్నానండి, నేను లాస్ అయితే లేదండి, చాలా ఎక్కువ డబ్బులు సంపాదించానని గర్వంగా చెప్తున్నాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే లైఫ్లో ఎదగడానికి మనకి అనేక రకమైన ఆఫర్లు వస్తాయి. వచ్చినప్పుడు ఫస్ట్ మనం వినాలి, ఇది నిజంగా మంచిదా కాదా అని చెప్పేసి. మనం వినటానికి టైం ఇవ్వమే. ఏ అది నేను చేయను, ఇది నేను చేయను, వాడేదో చెప్పాడు, వీడేదో చెప్పాడు, వాడేమైనా సక్సెస్ఫుల్ అయ్యి ఏదైనా సక్సెస్ఫుల్ పర్సన్, ఏదైనా బిజినెస్ చేసి సక్సెస్ అయ్యాడా, అందులో నేను ఏమైనా వెలగబెట్టాడా? లేదు. కానీ ఆడు చెప్తాడు, ఖాళీగా ఉన్నాడు కాబట్టి ఆడు మాట చెప్తాడు, ఎందుకంటే ఆడితో పాటు నువ్వు కూడా ఖాళీగా తిరగాలని. ఆడి మాట వింటారు. కానీ లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఏదైనా ఒక విషయం లేదా ఒక వ్యాపారం నీ దగ్గరికి వచ్చినప్పుడు దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకోండి, క్లియర్గా తెలుసుకోండి. తెలుసుకోవడం మనకి ఏమీ డబ్బులు అవ్వవు, మనకు గంట టైం అవుతుంది. ప్రతి విషయాన్ని నీట్గా తెలుసుకోండి. అది మంచిది అనుకుంటే మనం టేకప్ చేయాలి, లేకపోతే లేదు.
రోజు భోజనం చేసేటప్పుడు మన అన్నంతో పాటు ఒక కర్రీ, ఓ సాంబార్, రసం, పెరుగు ఇవన్నీ తింటాం కదా. అలాగే మనకి అనేక రకమైన ఇన్కమ్స్ ఉంటే, ప్యాసివ్ ఇన్కమ్స్ ఉంటే, మన మెయిన్ ఇన్కమ్ రైస్ అనుకుంటే ప్యాసివ్ ఇన్కమ్ నాలుగైదు రకాలు ఉంటే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. అలా ఉండాలంటే ఏం చేయాలి? మనం వ్యాపారం స్టార్ట్ చేయాలి. ప్యాసివ్ ఇన్కమ్ వచ్చే చేయాలి. అంటే మన ప్యాసివ్ ఇన్కమ్ ఏంటి? మనం చేస్తున్న మనం డిస్టర్బ్ కాకుండా మనం ఇంకేదైనా వ్యాపారం చేయగలగాలి. అంటే మనం టైం తక్కువ ఇన్వెస్ట్ చేయాలి, డబ్బులు తక్కువ ఇన్వెస్ట్ చేయాలి, దాని నుంచి మనకు రిటర్న్స్ చాలా ఎక్కువగా రావాలి. మనం నిద్రపోతున్న సరే మనకు డబ్బులు సంపాదించే విధంగా ఉండాలి. అలా ఉండాలంటే ఏం చేయాలి? ఎక్కడ మంచి వ్యాపారం జరుగుతుందో, ఏది మంచి వ్యాపారం మనం జాగ్రత్త తెలుసుకోవాలి. మన దగ్గర చాలా మంది చెప్తారు, నేను ఈ బిజినెస్ చేస్తున్నాను, చాలా బాగుంది, మీరు ఒకసారి వినండి, నేను ఈ వ్యాపారం చేస్తున్నాను, మీరు వినండి, దీని మీద పెద్ద టైం పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్తారు. సో ఒక్కసారి మీరు అది ఆలోచించి నిజంగా ఇది మంచిదా కాదని మనం నిజంగా రీసెర్చ్ చేసి చెడ్డదైతే మనం వదిలిపెట్టాలి. నిజంగా ఇది ఎన్ని సంవత్సరాలు ఉంది, ఎంతమంది చేస్తున్నారు, నిజంగా చేస్తున్నారా లేదా అని మనం నిజంగా చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కుంటే తెలుస్తుంది. కానీ ఏదైనా పని చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పని గురించి అడిగితే తెలుస్తుంది. కానీ కుమ్మరోడు తెలుస్తుంది కుండ ఎలా తయారు చేయాలో. నా దగ్గరకు వచ్చి కుండ ఎలా చేయాలి చందు అని అడిగితే నేను చెప్పగలుగుతానా? బట్టలు నేసేవాడి దగ్గరికి వెళ్ళి బట్ట క్లాత్ ఏంటో, బట్ట విలువ ఏంటో, అది ఎలా నేయాలో బట్టలు అడిగితే చెప్తారు. నన్ను అడిగితే నేను చెప్పగలుగుతానా? అలా దాంట్లో అనుభవం ఉన్న వాళ్ళకి, మనం ఏ వ్యాపారం చేయాలి దాంట్లో అనుభవం ఉన్న వాళ్ళని అడిగితే దాని గురించి చెప్తారు. కానీ ఎవరో మన పక్కన ఎదురింటి పుల్లయ్య, పక్కింటి ఎల్లమ్మ చెప్పిందని మనం నిర్ణయం తీసుకోకుండా మనం మంచి నిర్ణయం తీసుకొని కొత్త కొత్త బిజినెస్ మన దగ్గరకు వచ్చినప్పుడు దాన్ని ఆహ్వానించి నేర్చుకొని దాంట్లో పని చేయడం మంచి విషయమే అండి. ఫెయిల్ అయిన వాళ్ళు 100 రకాలుగా చెప్తారు. నువ్వు ఫెయిల్ అయిన పర్సన్ కాదు, సక్సెస్ సాధించడానికే ఈ భూమి మీద ఉన్న లైఫ్లో నీ డ్రీమ్స్ కానీ నీ కలలు కానీ ఫుల్ఫిల్ చేసుకోవడానికి సొసైటీలో ఎన్నో రకమైన ఆఫర్లు ఉన్నాయండి. సో మీరు అలా ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలి లేదా మంచి వ్యాపారం స్టార్ట్ చేయాలి, నాకు కొంచెం టైమే ఉంది, నేను పెద్దగా డబ్బులు ఇన్వెస్ట్ చేయను, ఏదో బేసిక్ మనీ ఇన్వెస్ట్ చేసి నేను లైఫ్లో ఎక్సలెంట్గా డబ్బులు సంపాదించాలి, నాకున్న డ్రీమ్స్ అని ఫుల్ఫిల్ చేయాలనుకుంటారా? అలా అనుకుంటే నాకు ఇమ్మీడియట్గా ఫోన్ చేయండి. నా దగ్గర మంచి మంచి బిజినెస్లు ఉన్నాయి, మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీకు ఇష్టం ఉంటే చేయొచ్చు, లేకపోతే లేదు. కానీ మీరు కరెక్ట్గా అర్థం చేసుకుని బిజినెస్ చేస్తే లైఫ్లో మీ డ్రీమ్స్ 100% ఫుల్ఫిల్ అవుతాయండి. అలా ఫుల్ఫిల్ కావాలనుకుంటున్నారా? నాకు ఇప్పుడే కాల్ చేయండి. Thank you అండి. నమస్తే. మీ చందు.